భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం ముత్యాలంపాడు క్రాస్ రోడ్ సమీపంలో భారీగా గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఐచర్ వాహనంతో పాటు ఆరుగురు వ్యక్తులను టేకులపల్లి సీఐ తాటిపాముల సురేష్, ఎస్ఐ రాజేందర్ అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారించగా హర్యానా రాష్ట్రం కురుక్షేత్రానికి చెందిన వారిగా గుర్తించారు. వీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం బచ్చలపల్లి అడవి ప్రాంతం నుండి ఐషర్ వాహనంతో పాటు కారులో తరలిస్తున్న సుమారు 6 క్వింటాళ్ల 97 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ సుమారు 3 కోట్ల 49 లక్షల వరకు ఉంటుంది అని టేకులపల్లి సీఐ తాటిపాముల సురేష్, ఎస్ఐ రాజేందర్లు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్, ఎస్ఐ, టేకులపల్లి పోలీస్ సిబ్బందిని భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ అభినందించారు.
ఎస్హెచ్ఓ గారికి నమ్మదగిన సమాచారం రాగా నిషేధిత గంజాయి ఒక ఐచర్, డీసీఎం ఐచర్ వ్యాను మరియు దానికి ఎస్కార్ట్గా చేస్తున్నటువంటి వెహికల్ వస్తుందన్న నమ్మదగిన సమాచారం మేరకు దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ప్రొసీజర్ ప్రకారం అక్కడికి మధ్యాహ్నం అక్కడికి రీచ్ అయ్యి వాహన తనిఖీలు చేస్తుండగా సుమారు 1:20 నిమిషాల ప్రాంతంలో ముత్యాలంపాడు స్టేజ్కి సమీపంలో ఉన్న చర్చ్ ఏదైతే చర్చ్ ఏరియా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆ అనుమానిత ఏదైతే కారు ఎస్కార్ట్ చేస్తున్నటువంటి కారు మరియు ఐచర్ వాహనాన్ని ఆపి దాంట్లో ఉన్నటువంటి ముగ్గురు, కారులో ఉన్నటువంటి ముగ్గురు ప్లస్ ఐచర్ వ్యాన్లో ఉన్నటువంటి ముగ్గురు, మొత్తం ఆరుగురిని విచారించగా దాంట్లో నిషేధిత గంజాయిని మన ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం బచ్చలూరు గ్రామం సమీపం నుంచి తీసుకొని వస్తున్నారని వాళ్ళు అంగీకరించడం జరిగింది. దాని ప్రకారం దాంట్లో ఉన్నటువంటి నిషేధిత గంజాయిని పంచుల సమక్షంలో మరియు క్లూస్ టీమ్ సహకారంతో ప్లస్ దాన్ని సీజ్ చేసి ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చూపిస్తూ జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతాం.